హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Anu Loki vlogs. Please subscribe చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఏంటి అని అంటే చైన్స్ ఎలా ఆన్లైన్లో దొరికే చైన్స్ ఎలా అల్లుకోవాలి మనం ఇంట్లో అనేది చూపిస్తాను. ఎందుకనంటే మనకు ఆన్లైన్లో దొరికే చైన్స్ చాలా కాస్ట్ ఉంటుంది కదా అండి. మనం ఇలా బీడ్స్ తెచ్చుకొని బయట షాపులలో దొరుకుతాయి అన్నమాట. ఎంపోరియంలో ఇప్పుడు ప్రతి ఒక్క ఎంపోరియంలో అమ్ముతున్నారు ఇవి బీడ్స్ అనేది. ఇట్లా బీడ్స్ తెచ్చుకొని మనం సింపుల్ వేలో ఎలా అల్లుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. అలాగే మనకి అసలు నేనేంటి అని అంటే నిడిల్ కూడా లేకుండా దానికి ఆ బీడ్స్కి అనేది సన్న నిడిల్ కావాలి కదా, చూ చూపిస్తున్నాను కదా, అంత సన్న నిడిల్ కావాలి. ఆ నిడిల్ కూడా లేకుండా ఎలా ఎక్కించుకోవాలి బీడ్స్ అనేది చూపిస్తాను. ఈరోజు నేనైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ బీడ్స్తో అల్లుతున్నాను. ఇట్లా దారం తీసుకోవాలండి, అది అసలు తెంపినా తెగదు, అంత గట్టిగా ఉంటుంది ఆ దారము. అది కూడా షాప్లో దొరుకుతుంది. అది తీసుకొని అల్లాలన్నమాట. ఇంకా వచ్చేసి ఈ బీడ్స్ ఉన్నాయి కదా ఇప్పుడు చూపించే గ్రీన్ బీడ్స్, ఇవి కూడా ఇవి చాలా సన్నగా ఉంటుంది హోలు, అవి కూడా నిడిల్ లేకుండా ఎక్కించుకోవచ్చు అండి. అది కూడా ఎట్లా అనేది మళ్ళీ వీడియోలో నేను చేస్తాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఇవి, ఈ బీడ్స్తోనే నేను అల్లుతున్నాను, ఒకసారి చూడండి. ఇట్లా లాకెట్ తీసుకున్నాను. ఇట్లా లాకెట్స్కి హోల్స్ ఉన్నాయండి దీనికి. ఇట్లా ఏంటిది కొక్కెం లాగా లేకుండా ఇట్లా హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ నుంచి ఎలా అల్లుకోవాలనేది చూపిస్తాను. ఇందాక చూపించాను కదా దారము, మనకి ఎంతైతే అవసరం ఉంటుందో ఆ దారం తీసుకోవాలి. అంతా తీసుకొని ఈ హోల్స్ నుంచి దారం తీయాలి. దీనికి ఈ లాకెట్కి త్రీ లైన్స్ వేయమన్నారనమాట వాళ్ళు. త్రీ లైన్స్ వేస్తున్నాను. దీనికి కానీ త్రీ సెవెన్ హోల్స్ ఉన్నాయి. సెవెన్లో త్రీ త్రీ హోల్స్కి మాత్రం మనం అల్లుకోవాలి. అటు రెండు ఇటు రెండు వదిలేసి నేను తీసానమాట. అది అలా తీసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఆ దారానికి ఇప్పుడు ఈ బీడ్స్ ఉన్నాయి కదండి, ఇవి మనం తీసుకు కొనుక్కున్నప్పుడు వస్తాయి అన్నమాట. ఇట్లా సేమ్ ఇట్లనే వస్తాయి. ఆ ముడి దగ్గర దారం కట్ చేసుకొని, ముడి లేకుండా దారం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ దారానికి ఈ దారం ముడి వేసుకోవాలండి. మనం మామూలుగా ముళ్ళు ఎలా వేస్తామో అట్లనే వేసుకోవాలి. అట్లా వేసాను చూడండి. వేసి చిన్నగా అది ఒక త్రీ ఫోర్ అనేది చిన్నగా ఎక్కించుకోవాలండి. ముడి ఉంటుంది కదా కొంచెం, అది అట్లా గుంజినప్పుడు సాఫ్ట్ అయిపోతుంది టూ టైమ్స్ త్రీ టైమ్స్ గుంజగానే. అలా గుంజిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఫాస్ట్గా ఎక్ ఎక్కుతాయండి, ఈజీగా ఎక్కిపోతాయి. చూడండి అలా ఈజీగా ఎక్కించుకోవచ్చు. అదే మనకి నిడిలైతే ఒక్కొక్క పూస తీసుకొని ఎక్కించుకోవడం అలా చాలా రిస్క్ అవుతుందండి. అట్లా తీయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది ఒక్కొక్కటి ఎక్కించుకోవడము. ఇంకా ఇది ఇట్లా అయిపోయింది ఒక లైన్. అట్లా ముడేసుకోవాలి దారము. పూసలు అనేది కుచ్చుకున్న పూసలు ఊడిపోకుండా ఉండడం కోసం అట్లా ఎక్కించుకోవాలి. తర్వాత ఇంకొక లైన్ తీసుకోవాలి. పక్కన ఫస్ట్ అల్లుకున్న లైన్ ఉంది కదా, దాని పక్కన ఇంకోటి దా ఇంకోటి పెట్టుకోవాలన్నమాట. సేమ్ అలానే తీసుకోవాలి. తీసుకొని మనం ఇందాక సేమ్ ఎలా అయితే అల్లుకున్నామో ముడి వేసుకొని సేమ్ అట్లనే ముడి వేసుకోవాలి దీనికి కూడా. ఎక్స్ట్రా దారం ఉంది పూసలు తీసిన తర్వాత, సో అందుకని నేను కట్ చేస్తున్నాను దాన్ని. ఒకవేళ ఇంకా సన్నగా ఉంది, ఇంకా కొంచెం ఫ్రీగా ఎక్కట్లేదు అనుకుంటే ఆ దారంలో ఇంకా లేయర్స్ ఉంటాయి కదండి, ఆ లేయర్స్ అనేది ఇట్లా అంటే వస్తుంది అనమాట. కట్ చేసిన తర్వాత ఇట్లా విడిపోయినట్టు ఉంటుంది కదా దారంలో, ఆ లేయర్ ఒకటి ఇట్లా గుంజి కట్ చేసుకుంటే అయిపోతుంది. కట్ చేసుకొని మళ్ళీ అట్లా ముడేసుకొని అట్లా అల్లేసుకోవాలి. ఇట్లా అల్లుకున్నాను కదా, ఇంకా సేమ్ ఇంకోటి అట్లనే అల్లుకోవాలి. సేమ్ అట్లనే అల్లుకోవాలండి. సేమ్ మూడు అనేది మూడు కూడా ఒకటే లెంత్తో అల్లుకోవాలి. సో ఆ మూడు అల్లే అయిపోయినాయి కదా, అట్లా మూడు వేసుకుంటున్నాను. మళ్ళీ సేమ్ ఇట్లనే ఇటువైపు అయితే ఎన్ని లైన్లు అయితే వదిలేసి స్టార్ట్ చేసామో సేమ్ అట్లనే ఇటువైపు కూడా అన్ని లైన్లు వదిలేసి స్టార్ట్ చేయాలి. సేమ్ అట్లనే అండి, ఇంతకుముందు అట ఎలా ఎలా అల్లుకున్నామో ముడి వేసుకొని సేమ్ ఇప్పుడు కూడా ఇట్లా ముడి వేసుకొని సేమ్ అట్లనే అల్లుకోవాలి. లెంత్ చూస్తున్నాను, ఇక్కడ ఇటువైపు ఎంత లెంత్ అల్లాము అనేది చూస్తున్నాను. ఇటువైపు ఎంతైతే లెంత్ అల్లామో ఇటువైపు కూడా అంతే అల్లాలి. అంతే అండి, అయిపోయింది చైను. సింపుల్గా అల్లుకోవచ్చు అండి, చాలా సింపుల్గా. మనము నిడిల్తో ఎక్కించుకోవాలన్న ప్రాబ్లం కూడా ఉండదు. అట్లా సేమ్ ఉక్కు తీసుకోవాలి. ఉక్కు తీసుకొని ఆ హోల్ ఉంటుంది కదా ఉక్కుకి, హోల్లోకి ఎక్కించుకోవాలి దారము మొత్తము. త్రీ లైన్స్ దారం కూడా ఎక్కించుకోవాలి ఆ హోల్లోకి. ఎక్కించుకొని దగ్గరికి ఇలా అనుకొని ముడి వేసుకోవాలండి, అంతే. ఇంకా సేమ్ నేను చూపిస్తున్నాను కదా దాంట్లో సేమ్ అట్లనే వేసుకోవాలి. మన ఇష్టం అండి, ముళ్ళు ఎన్ని వేసుకుంటే గట్టిగా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది కదా, మీరు మీరు వేసేదాన్ని బట్టి సేమ్ అలా వేసుకోవచ్చు. చూడండి వేసాను, సేమ్ అంతే. ఇటువైపు ఇంకోటి ఉంటుంది కదా, దానికి వేసుకోవాలి మళ్ళీ. ఇంకా అంతేనండి, అయిపోయింది చైన్ అల్లుకోవడం అయితే. చాలా ఈజీగా అల్లుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. Thank you అండి.